ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అర్బన్ నక్సల్స్కు సంబంధించిన ఒక హెచ్చరిక జారీ చేశారు. ఇటీవల కాలంలో ప్రపంచవ్యాప్తంగా అతివాద వామపక్ష ధోరణులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేర్కొంటూ, వీరు గతంలోలా తుపాకీ పట్టి పోరాటాలు చేయకుండా నగరాల్లోనూ పట్టణాల్లోనూ వివిధ రాజకీయ పార్టీల పంచన చేరుతూ, వివిధ సంఘాల పేరుతో, పాత్రికేయుల పేరుతో, ఇలా రకరకాల పేర్లతో ఈ అతివాద వామపక్ష భావనలను పెంపొందించే ప్రయత్నం చేస్తున్నారనేది ప్రధానమంత్రి చేసిన వాదన. ఇది కేవలం భారతదేశానికే పరిమితం కాలేదు. ఈరోజు అమెరికాలో ఈ అతివాద వామపక్ష ధోరణులపై తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతోంది. దేశం నిట్ట నిలువుగా చీలిపోయి ఉంది. ఇది కేవలం అమెరికాలోనే కాకుండా యూరోపియన్ దేశాలలో కూడా ఈ మొత్తం వ్యవహారంపై తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతోంది. ఇటీవల ఇటలీ ప్రధాని మాట్లాడుతూ, తాము మాట్లాడితే అదేదో రాజ్యాంగానికి విరుద్ధం, ప్రజాస్వామ్యానికి పతనం అంటూ పేర్కొంటారని, అదే అంశాలను గతంలో లేబర్ పార్టీ నాయకులు లేదా అమెరికాలో ఒబామా, క్లింటన్ లాంటి వాళ్ళు మాట్లాడితే మాత్రం వాళ్ళని స్టేట్స్మెన్గా వ్యవహరిస్తారని అనడం, ఈరోజు ప్రధానమంత్రి వ్యాఖ్యలు చేయడం, ఇదంతా కూడా ప్రపంచంలో రెండు సిద్ధాంతాల మధ్య జరుగుతున్న ఒక పెద్ద చర్చకు దారితీస్తోంది. ఆ చర్చ ఏ రకంగా ముగుస్తోందో ఇప్పుడే చెప్పలేని పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత యూరోపియన్ దేశాల్లోని పలు విశ్వవిద్యాలయాల నుండి కొన్ని సాంఘిక పరమైన సిద్ధాంతాలు బయలుదేరాయి. అందులో మార్క్సిజం ఒకటి. కారల్ మార్క్స్ ప్రతిపాదించిన మార్క్సిజం ఆ తర్వాత కాస్త మెత్తబడి కమ్యూనిజం నుంచి సోషలిజానికి మార్పు చెందినప్పటికీ వారి యొక్క ప్రాథమిక సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ, సమానత్వం, స్వేచ్ఛ, వాక్ స్వాతంత్రం, సెక్యులరిజం లాంటి ఎన్నో ఉప సిద్ధాంతాలను నిర్వచించేందుకు దారితీసింది. ఈ సిద్ధాంతాలన్నీ మనం టెక్స్ట్ బుక్ ఆధారంగా పరిశీలిస్తే అవి చదవడానికి, వినడానికి ఎంతో గొప్పగా ఉంటాయి. ఉదాహరణకు మనం సెక్యులరిజమే చూస్తే సెక్యులరిజంలో అన్ని మతాలకు సంబంధించిన వారు సమానులే అన్నది దాని యొక్క పుస్తకంలో నిర్వచింపబడిన అర్థం. కానీ రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత గత డెబ్భై ఐదు ఎనభై సంవత్సరాల్లో చూస్తే ఈ సెక్యులరిజం ఎలా సూడో సెక్యులరిజంగా కేవలం ఓట్ల కోసము, రాజకీయ ప్రయోజనాల కోసము కన్వర్ట్ చేయబడిందో అందరూ గమనించవచ్చు. ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ కూడా ఇలాంటిదే. మైనారిటీ అపీజ్మెంట్ పేరుతో ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ గురించి మాట్లాడడం ఈరోజు ఫ్యాషన్ అయిపోయింది. చివరికి ఈ ఫ్యాషన్లో పడి యూరోపియన్ దేశాలు శరణార్థుల్ని తమ దేశాల్లోకి రప్పించి, రానిచ్చి, రమ్మని ఆహ్వానించి ఎలాంటి ఇబ్బందులు పడుతున్నాయో అందరూ చూస్తూనే ఉన్నాం. ఒక రకంగా ఈరోజు యూరోపియన్ దేశాలు ఈ శరణార్థుల సమస్యతో ఏమి చేయాలనో తెలియక తలపట్టుకుంటున్నాయి. అంటే ఈ నిర్వచనాలు ఏవైతే ఉన్నాయో, సెక్యులరిజం కావచ్చు, ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, సమానత్వం, సేక్ స్వేచ్ఛ, వాక్ స్వాతంత్రం లాంటివన్నీ పుస్తకాలలో చదువుతున్నప్పుడు లేదా వాటిని సభలలో వివరించినప్పుడు, వాటి యొక్క అర్థాలను పేర్కొనబడినప్పుడు అవి చాలా అందంగాను, చాలా సుందరంగాను, చాలా అందరికీ మేలు కలిగించేవిగా కనిపిస్తున్నాయి. కానీ వాటిని నిర్వచించి పాటించాల్సిన ఈ రాజకీయ పక్షాలు, అందులో ముఖ్యంగా వామపక్షాలు, సోషలిస్టు పార్టీలుగా చెప్పుకునే కాంగ్రెస్ లేదా ఈరోజు బ్రిటన్లో లేబర్ పార్టీ లేదా జర్మనీలో పార్టీ, ఇవన్నీ కూడా ఆచరించడంలో తమ అవసరాలకు అనుగుణంగా, తమ ప్రయోజనాలకు అనుగుణంగా వాటి యొక్క నిర్వచనాలని మార్చివేసే ప్రయత్నం చేసినప్పుడే సమస్యలు తలెత్తాయి. ఈరోజు భారతీయ ప్రధానమంత్రి అర్బన్ నక్సల్స్ గురించి ప్రస్తావించినప్పుడు మార్క్సిస్టు సిద్ధాంతకర్తలు మొదట్లో తుపాకీ ద్వారానే విప్లవం వస్తుంది, తుపాకీ ద్వారానే స్వరాజ్యం వస్తుందని భారతదేశంలో కూడా ప్రయత్నించారు. నిజాంకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం, ఆ తర్వాత నక్సల్బరీ, ఈ రోజుకి కొనసాగుతున్న ఈ మావోయిస్టు పోరాటాలు ఈ సిద్ధాంతాన్ని సూచిస్తాయి. సరే, అందులోనూ కొందరు ప్రజాస్వామ్యాన్ని అంగీకరించారు, కొందరు ప్రజాస్వామ్యాన్ని అంగీకరించలేదు. కానీ ఈ సోకాల్డ్ అతివాద మావోయిస్టులు ఇంకా పోరాటాల ద్వారానే, తుపాకీ గొట్టం ద్వారానే స్వరాజ్యం వస్తుంది, సమానత్వం సాధించవచ్చు అని నమ్ముతూ ఉంటారు. కాతే ప్రజాస్వామ్యంలో ఇలాంటి పోరాటాలకు, ముఖ్యంగా రాజ్యాంగబద్ధమైన ప్రజాస్వామ్యాల్లో ఇలాంటి పోరాటాలకు తావుండదని వాళ్ళు గ్రహిస్తూ ఉన్నారు. గ్రహించి తమకు మద్దతు తగ్గిపోతోంది అని తెలిసిన తర్వాత వాళ్ళు తమ యొక్క వ్యూహాన్ని మార్చుకొని ఈరోజు ప్రజల మధ్యలో చేరి ఈ ఈ పోరాటాలను చేయాలని, ప్రజలను ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పనిచేయడం, ఆ ప్రభుత్వాలని నిశ్చేజపరిచే రీతిలో, అంటే డీస్టెబిలైజ్ చేసే పరిస్థితుల్లో రీతిలో పనిచేయాలని చూడడం ఈరోజు భారతదేశ ప్రజాస్వామ్యానికే కాదు, ప్రపంచంలోని ఎన్నో ప్రజాస్వామ్యాలకు ప్రమాదాన్ని తీసుకుని వస్తుంది. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, ఎందుకంటే ఆ ప్రభుత్వాలు తాము చెబుతున్న సిద్ధాంతాలను నమ్మడం లేదని వాటిల్ని ఎలానైనా తొలగించాలని వీరు రకరకాల కుట్రలతో ప్రయత్నిస్తున్నారు. మాలేగాంకు సంబంధించిన జరిగిన అంశాలు కావచ్చు, లేదా ఇతరత్రా పలు సంఘటనలు కావచ్చు, ముఖ్యంగా అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీలో ఏర్పాటు చేసిన ఈ సోకాల్డ్ ఎన్జిఓ కూటములు కావచ్చు, ఈరోజు ఢిల్లీలో ప్రతిపక్ష నాయకురాలిగా ఉన్న అతిషి మార్లేనా కావచ్చు, వీళ్ళందరూ ఈ మొత్తం వ్యూహంలో భాగమే. వామపక్ష సిద్ధాంతాలను ప్రజలు నమ్మడం లేదని, అది కూడా అతివాద వామపక్ష సిద్ధాంతాలను ప్రజలు నమ్మడం లేదని వీరు ఇలాంటి వ్యూహాలకు పాల్పడుతున్నారు. కానీ ప్రజలు పదే పదే వాళ్ళు చెప్తున్న విషయాల్ని, అంటే అబద్ధాలని నిజాలను నమ్మించడానికి వీళ్ళు చేస్తున్న ప్రయత్నాల్ని తిరస్కరిస్తూ ఉన్నారు. ఈరోజు ఢిల్లీలో ఆ పరిస్థితి అదే. ఇలా తమ మధ్యనే ఉంటూ ప్రజల మధ్యలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్న ఈ అతివాద వామపక్షీయులను ప్రధానమంత్రి అర్బన్ నక్సల్స్గా పేర్కొంటూ వాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని చేసిన వ్యాఖ్యలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న చర్చకు, ఆ చర్చను భారతీయ ప్రజల్లోకి తీసుకుని వెళ్ళడానికి ఆయన చేసిన ప్రయత్నం. ఈ చర్చ మరింత లోతుగా భారతీయ ప్రజల్లోకి వెళ్ళాలి. భారతీయ ప్రజలు కూడా పదే పదే అబద్ధాలు చెప్తూ ఏవైతే తాము ప్రతిపాదించిన సిద్ధాంతాలు ఉన్నాయో వాటిని రాజకీయ స్వార్థ వాణిజ్య ప్రయోజనాలకు నిర్వీర్యం చేస్తూ వచ్చారో వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాలి.